APWJF జిల్లా కమిటీ ఆదేశాల మేరకు జూన్ 11వ తేదీని జర్నలిస్టుల డిమాండ్ డేగా ప్రకటించుకొని, ఈరోజు జర్నలిస్టుల యొక్క సమస్యలపై, డిమాండ్లపై 11 డిమాండ్లతో కూడినటువంటి ఆ యొక్క మెమరాండాన్ని ఆ తహసీల్దార్కు మేము సమర్పిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉంది. జర్నలిస్టులు అంటే ప్రభుత్వానికి చులకన చూపుగా ఉంది. జర్నలిస్టులను అసంఘటిత కార్మికులుగా గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జర్నలిస్టులకు సంబంధించినటువంటి 11 సమస్యలు, 11 డిమాండ్లను మేము తహసీల్దార్ గారికి ఇచ్చాం. అందులో ప్రత్యేకించి ఇళ్ల స్థలాలు, జర్నలిస్టుల యొక్క బీమా, వర్కింగ్ జర్నలిస్టుల యొక్క ఆ యొక్క చట్టాన్ని పునరుద్ధరించడము, జర్నలిస్టులకు కావాల్సినటువంటి ఆ పెన్షను, జర్నలిస్టుల పిల్లల యొక్క పిల్లలు ఆ చదువుతున్నటువంటి ఆ పాఠశాలలో ఫీజు రాయితీ ఇవ్వాలి. ఇలాంటి మేము ప్రధానమైన డిమాండ్లను మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. మేము గొంతెమ్మ కోరికలు కోరలేదు. అదేవిధంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను మేము ఖండిస్తూ ఉన్నాం.